సిరియాలో 5.5 దశాబ్దాలుగా కొనసాగిన అసద్ కుటుంబీకుల పాలనకు ఎట్టకేలకు తెరపడింది. 13 ఏళ్లుగా భీకరంగా సాగిన అంతర్యుద్ధానికి ముగింపు పలకడంతో సిరియా కొత్త శకం దిశగా అడుగులు వేస్తోంది. అసద్ నిష్క్రమణతో సిరియా భవిష్యత్తు మారిపోతుందా అంటే కష్టమని చెప్పాలి. తిరుగుబాటుకు నేతృత్వం వహించిన హయత్ తహరీర్ అల్-షామ్ HTS సహా ఇంకా చాలా గ్రూపులు సిరియాలో పోరాడాయి. రాబోయే రోజుల్లో ఇవన్నీ ఒకే తాటిపైకి వస్తేనే సిరియాలో శాంతి నెలకొంటుంది. భౌగోళికంగా కీలకమైన సిరియాలో ఏం జరుగుతుందా అని ప్రపంచ దేశాలు నిశితంగా పరిశీలిస్తున్నాయి.
దాదాపు 2.5 దశాబ్దాలుగా నియంతృత్వంతో ఏలిన దేశాధ్యక్షుడు బషర్ అల్ అసద్ నిష్క్రమణతో సిరియాలో కొత్త సూర్యోదయం ఉదయించింది. 13 ఏళ్లుగా జరుగుతోన్న భీకర అంతర్యుద్ధంలో తిరుగుబాటుదారులు విజయం సాధించడంతో అసద్ దేశాన్ని విడిచి పారిపోయారు. అసద్ పలాయనంతో అక్కడి ప్రజల్లో భవిష్యత్తుపై కొత్త ఆశ చిగురించింది. అసద్ ప్రభుత్వం కూలిపోవడంతో రెబల్స్ వ్యతిరేక గ్రూపులకు నిలయమైన సిరియాలో అంతా మారిపోతుంది అంటే కష్టమని నిపుణులంటున్నారు. సిరియాలో తిరుగుబాటుకు నేతృత్వం వహించిన Hayat Tahrir al Sham HTS, Syria National Army SNAలు సహా ఇంకా చాలా గ్రూపులున్నాయి. రాబోయే రోజుల్లో సిరియాలో రాజకీయ స్థిరత్వం నెలకొనాలంటే ఆ గ్రూపులన్నీ ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. లేదంటే మరోసారి రక్తపాతం జరిగే ప్రమాదం పొంచి ఉండటంతో సిరియా భవిష్యత్తుపైన ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. సిరియాలో కొత్త పాలన రావాల్సి ఉన్న తరుణంలో అంతర్యుద్ధంలో కీలక పాత్ర పోషించిన రెబల్స్ కు చెందిన HTS సంస్థ తదుపరి కార్యాచరణ ఏంటనేది కీలకంగా మారింది. ఎందుకంటే సిరియాలో అనేక మైనారిటీ గ్రూపులున్నాయి. వీరందరినీ కలుపుకొని HTS ముందుకు వెళ్లాల్సి ఉంది. అమెరికా సహా అనేక పశ్చిమ దేశాలు HTS ను ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. గతంలో HTS తాము ఆక్రమించిన ప్రాంతాల్లో ఇస్లామిక్ చట్టాలని అనుసరించింది. రాజధాని డమాస్కస్ తో పాటు పలు ప్రాంతాలను HTS తమ ఆధీనంలోకి తెచ్చుకోగా దక్షిణ సిరియాలో పలు ప్రాంతాలు స్థానిక తిరుగుబాటుదారుల ఆధీనంలో ఉన్నాయి. అంతర్యుద్ధం ప్రారంభం కావడానికి కారణమైన దారా నగరాన్ని అక్కడ స్థానిక తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు. మరిన్ని గ్రూపులను కొత్తగా పగ్గాలు చేపట్టేవారు ఎలా సమన్వయం చేస్తారో చూడాలి. ఆర్థికంగా చితికిపోయిన సిరియా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలంటే కొత్త ప్రభుత్వానికి పెను సవాలని చెప్పాలి. అటు భౌగోళికంగా కీలకమైన సిరియాలో ఏం జరిగినా అది పొరుగు దేశాలనే కాదు, ప్రపంచ దేశాలపైన ప్రభావం పడుతుంది. 2011 నుంచి కొనసాగిన 13 ఏళ్ల అంతర్యుద్ధమే అందుకు ప్రత్యక్ష నిదర్శనం. అమెరికా, రష్యా, ఇరాన్, తుర్కియే ఇలా పలు దేశాలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ అంతర్యుద్ధంలో కీలక పాత్ర పోషించాయి. అందుకే అసద్ ప్రభుత్వం పడిపోవడంతో అంతా మారిపోతుందని అనుకోవడం అత్యాశే అవుతుందని విశ్లేషకులు అంటున్నారు. అటు అసద్ ప్రభుత్వానికి ముగింపు పలకడాన్ని ప్రపంచ దేశాలు స్వాగతిస్తున్నాయి.
సిరియాలో అధికార మార్పిడి జరిగే క్రమంలో ఆ దేశంలో దశాబ్దాలుగా ఉన్న ఐసిస్ సహా పలు ఉగ్రవాద సంస్థలు ప్రస్తుత పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకునే అవకాశాలున్నాయని ఆందోళనలు వెలువడుతున్నాయి. వీరికి అడ్డుకట్ట వేయడానికి అమెరికా తన దళాలను సిరియాలో మోహరించింది. తుర్కియే సరిహద్దుల్లో కుర్దు మిలిటెంట్ల సమస్య కూడా రానున్న రోజుల్లో ప్రభావం చూపనుంది. కుర్దులను ఎదుర్కోవడానికి ఉత్తర సిరియాలో తుర్కియే చాలా ఏళ్లుగా తన సైన్యాలను మోహరించింది. ఈ కుర్దు మిలిటెంట్లకు అమెరికా మద్దతివ్వడం గమనార్హం. ఈ పరిస్థితుల నేపథ్యంలో కొత్తగా అధికారాన్ని చేపట్టేవారు సిరియాను ఎలా గాడిలో పెడతారో చూడాలి.